ఏం చేపలు పడ్డాయో చూడటానికైతే సిద్ధంగా ఉండండి రా. అమ్మా పుట్ట అయితే మామూలుగా ఒకట్లేదు. చేపలు ఏం చేపలు పడ్డాయో తెలియదు. పిల్లల చేపలు పడ్డాయా పెద్ద చేపలు పడ్డాయా చూద్దాం. దాంట్లో ఉన్న గురక చేపలు మొత్తాన్ని తినేసింది. బుట్టలో ఉన్న గురక చేపలు మొత్తాన్ని తినేసింది. కానీ బందీ అయిపోయింది. పెద్దది వాళ్ళకి చేప. మీకు వీడియోలో చిన్నగానే కనపడవచ్చు. వామ్మో, ఒకటి పడ్డాయో రెండు పడ్డాయో కానీ తెగ ఊగుతుంది, తెగ ఎగురుతున్నాయి ఏందో మరి అసలు అర్థం కావట్లా. చూద్దాం ఈ బుట్టలో ఎన్ని చేపలు పడ్డాయో. అనుకుంటున్నాను. ఐరన్ బుట్టలో ఎక్కువగా గురక చేపలు అయితే ఎక్కుతాయి. కానీ ఆ గురక చేపలను తినటానికి ఇలాంటి వాలిగ చేపలు, ఇదిగో ఇలాంటి కొరమైన చేపలు అయితే లోపలికి ఎక్కుతాయి. లోపలికి ఎక్కి ఆ గురక చేపలు మొత్తాన్ని తినేసి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటిలాగానే మనం కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా చాలా ఉదయాన్నే వచ్చేసాను అంట. ఇంకా సూర్యుడు కూడా ఇప్పుడే అసలు వద్దాం వద్దాం అనుకుంటా కొండలో నుంచి అయితే వస్తున్నాడు. చూపిస్తాను మీకు. అది ఆ కొండలో నుంచి రావాలన్నమాట మనకి. ఇప్పుడే జస్ట్ అలా వద్దాం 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 అనుకుంటా వస్తున్నాడు. ఎంత ఒక 2 నిమిషాల్లో బయటకు వచ్చేస్తాడు ఆ కొండలో నుంచి. ఓకే, మనమైతే కృష్ణానదిలోకి అయితే వచ్చేసాము. మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్ దగ్గర ఉన్న కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. అయితే మనం ఎప్పటిలాగానే కొన్ని ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను కృష్ణానదిలో. ఈ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే బుట్టలు అయితే చేపలు అయితే ఖచ్చితంగా పడే ఉంటాయి. ఒక్కొక్క బుట్ట అయితే అసలు లేవట్లేదు, లేపలేకపోతాను. అన్ని చేపలు ఉంటున్నాయి. ఒక్కొక్క బుట్ట అయితే 1-2 చేపలు, ఒక్కొక్క బుట్ట అయితే ఖాళీగా ఉంటున్నాయి. చూద్దాం, మనకి బుట్టల్లో కనీసం సుమారుగా గురక చేపలు, వాలగ చేపలు, జల్ల చేపలు, కొరమీను చేపలు కూడా పడుతున్నాయి. ప్రతి వీడియోలో మీకు చూపిస్తూనే ఉన్నాను. వీడియో చివరి వరకు కనుక మీరు చూడగలిగితే చివరిలో లాస్ట్లో మనకు అసలు ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి చేపలు పడ్డాయి అనేది మొత్తం అయితే చూపిస్తున్నాను మీకు. చివరి వరకు చూడండి. మనమైతే బుట్టల దగ్గరికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. కొన్ని బుట్టలు అయితే కంపలో పెట్టాను. అసలు ఆ కంపలోకి ఇప్పుడు మన పడవ అసలు వెళ్ళిపోద్దో లేదో కూడా చూడాలి. ఇదే మన పడవ. ఈ పడవ వేసుకొని వెళ్ళిపోవాలి మనం. చిన్న పడవే. కంపలో పెట్టానమాట. ఆ కంపలో నీళ్ళు అయితే తగ్గాయి. కంపలో పెట్టినప్పుడు నీళ్ళు ఫుల్గా ఉన్నాయి. అప్పుడు అడిగి పోతయింది పడవ వేసుకొని. నీళ్లు కొంచెం రోజు రోజుకు రోజు రోజుకు తగ్గుతునేసరికి పడవాడికి పోవడం కష్టంగా ఉంది. నేనైతే 2 రోజులు అవుతుంది రాక. మరి అసలు ఆ బుట్టల కాడికి మనం ఎలా తెద్దో లేదో కూడా చూడాలి. లేకపోతే మనం దిగి వెళ్ళాల్సి వచ్చింది బుట్టల కాడికి.
చూద్దాం మనకి బుట్టలు ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. మనమైతే బుట్టల దగ్గరికి వెళ్ళిపోదాం. చూద్దాం, మనమైతే బుట్టల దగ్గరకైతే వెళ్తున్నాము. చట్టల్లో కంపలో పెట్టాను. అసలు ఆ కంపల్లోకి మన పడవలో పోవాతయిద్దో లేదో అర్థం కావట్లేదు. బుట్టలన్నీ అసలు పైనే ఉన్నాయి. బుట్టలన్నీ తీయాలి, తీసి లోతులో పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం మనకు చేపలు ఒక్క చేప కూడా పడదు. ఎందుకంటే మన పడవ కూడా బాగుంది కదా అసలు ఆడికి. ఇంకా చేపలు ఏం పడతాయి. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో ఏదో ఒక చేప అయితే, వాళ్ళకి చేప ఏదో మరి పడి చచ్చిపోయింది. చూద్దాం, ఫస్ట్ బుట్ట అయితే మనం చూస్తున్నాం. మరి ఈ బుట్టలో మనకి ఎన్ని చేపలు పడ్డాయో చూడాలి. లోతు తక్కువలో ఉంది, బాగా సగానికి పైనే ఉంది బుట్ట అంతా పైన. నీళ్ళలో ఎక్కువగా మునిగితే, బుట్ట మొత్తం మునిగితే అప్పుడు మనకు చేపలు ఎక్కువగా పడతాయి. చూద్దాం మరి అసలు చేపలు ఉన్నాయో లేవో. రెండు చేపలు మాత్రమే ఉన్నాయి పిల్లలు. ఈ బుట్టలన్నీ తీసుకోవాలి అసలు మనం. మళ్ళీ దీన్ని యథావిధిగా చేప అయితే, వాలే చేప అయితే అసలు పడి చచ్చిపోయింది, ఎందుకో తెలీదు. పడద్దా, చిన్న చేపలు కూడా వద్దు, ఓన్లీ పెద్ద చేప అయితేనే వేసుకుందాం. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. అన్నీ బుడ్డ చేపలు ఉన్నట్టుగానే కనపడుతున్నాయి. దీంట్లో కూడా ఏదో మనకు పనికొచ్చే చేపలు అయితే ఒక రెండు చేపలు మాత్రమే ఉన్నాయి.
చూద్దాం ఇప్పుడు మనం బుట్ట దగ్గరికి వెళ్తాం. ఈ బుట్టలు అయితే ఎప్పుడు కొరమేన్లు వాళ్ళకి చేపలు అయితే పడుతూ ఉంటాయి. ఒక్కోసారి మాత్రం ఖాళీగా ఉంటుంది. మరి ఈరోజు అసలు పడ్డాయా ఖాళీగా ఉందనేది చూడాలి. వావ్, కొరమేను చేప అయితే పడ్డది ఇందులో. ఇది కొరమేను చేప, చెప్పాను కదా కొరమేను చేప పడింది ఇందులోనే. ఈ బుట్టకాడికి ఎందుకు ఎప్పుడు కొరమేన్లు వాలగలు ఎక్కుతూనే ఉంటాయి. ఈ బుట్ట పెట్టిన కాడి నుంచి అప్పు మామూలుగా గుద్దట్లేదు అసలు. అది మళ్ళీ పట్టుకున్నా అసలు నన్ను పాకుతుంది అది ఐరన్ బుట్టలో కూడా మొత్తం. అమ్మో దూకిద్ది కూడా ఇది. దీన్ని ఇట్లా పట్టుకొని దీని మెడకాయ అయితే ఇట్ట ఇట్ట వంచాల, ఎరగదీయాలంట, లేకపోతే దూకిపోయింది ఇది. అది అట్ట వంచాలి, ఇంకా కదలదు అది. గదిలి మీద లాడదు ఇంకా, లేకపోతే దూకిద్ది, మామూలుగా దూకదు అసలు. పడవలో నుంచి దూకిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి కొరమేన్లు అయితే వేసినప్పుడు. చూద్దాం మనం అయితే ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అసలు మనం కొత్త ప్లేస్కి వెళ్ళాలి. అసలు ఇక్కడ కంపలో నుంచి నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి సరిగ్గా బుట్టల కాడికి పోవద్దు కావట్లేదు. మనం అయితే అసలు వేరే ప్లేస్లోకి వెళ్ళిపోదాం. వేరే ప్లేస్లో కొత్తగా బుట్టలన్నీ ఆ ప్లేస్లో పెట్టాలి, ఎవరు తిరగని ప్లేస్లో పెట్టుకోవాలి. ఆ ఏరియాలో ఎక్కువ చేప ఉండే అవకాశం అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చేపలే పడ్డాయా లేదా అనేది చూడాలి. ఇక్కడైతే ఒక బుట్ట పెట్టాను, ఈ బుట్టలో చూద్దాం. బుట్ట అయితే మరి లైట్గా ఒకటి రెండు చేపలు పడ్డట్టుగా ఉన్నాయి. కాకపోతే చిన్న చేపల పెద్ద చేపలు అనేది చూడాలి. సిద్ధంగా ఉండండి, చేప అయితే పడింది. అది దీంట్లో అయితే పడ్డాయి 5 చేపలు, 6 చేపలు పడ్డాయి ఇందులో. 7-8 చేపలు పడ్డాయి ఇందులో పెద్ద. పుట్టనైతే యథావిధిగా మరలా అయితే పెట్టేద్దాం. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడైతే ఈ బుట్టలో అయితే ఏదో కొరమైన చేప బుట్టలోంచి తలకాయ బయటికి పెట్టి చచ్చిపోయింది. మరి బతికిందో అర్థం కాల. చేపలు అయితే వేరే చేపలు కూడా ఉన్నాయి బుట్టలో. చూడండి, కొరమైన చేప బుట్టలో తలకాయ పెట్టింది, పైకి దూకటానికి తప్పించుకోపోవటానికి ట్రై చేసింది, కానీ చచ్చిపోయింది. మరి బతికిందో పాడైపోయిందో లేకపోతే ఉందో అర్థం కావట్లే. చూద్దాం, బుట్ట అయితే ఎత్తుదాం. బుట్టలు అయితే 1-2 చేపలు ఏవో ఉన్నట్టున్నాయి. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో ఏం చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్ట అయితే కదులుతుంది, మరి బుట్టలో మాత్రం ఏ చేపలు అయితే ఉన్నాయి. చూద్దాం ఏం చేపలు పడ్డాయో. అయ్యో అయ్యో అయ్యో, అన్నీ చిన్న చేపలు, పెద్ద చేపలు కేవలం రెండే రెండు పడ్డాయి. బుట్ట అయితే అసలు ఏం కదిలి మెదిలాడతలేదు. మరి కదిలాడుతుంది, కదిలాడుతుంది. మనం ఎప్పుడైతే బుట్ట కదిలాడతలేదు అంటున్నామో అప్పుడే కదిలాడుతుంది అనమాట బుట్టలో. ఓకే చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఓరే బుట్ట అయితే మామూలుగా ఊగట్లేదు. చేపలు ఏం చేపలు పడ్డాయో తెలియదు, పిల్లల చేపలు పడ్డాయా పెద్ద చేపలు పడ్డాయా చూద్దాం. అన్ని పిల్ల చేపలే పడ్డాయి. లో తక్కువలో ఉండేసరికి అన్నీ బుడ్డ చేపలు ఎక్కినాయి. మొత్తాన్ని మనకు పనికొచ్చే చేపలు ఉంచుకొని మిగతా వాటిని అన్నింటిని వదిలిపెడితే పోయిద్ది. బుట్టలన్నీ లోతులో పెట్టుకుంటూ పోతూనే ఉండే అప్పటికి. చూద్దాం ఈ బుట్టలో మనకి ఎన్ని చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్టలు అయితే చేపలు అయితే ఉన్నాయి, మరి పెద్దయా చిన్నయా అనేది మాత్రం చూడాలి. మనకి ఏం చేపలు పడ్డాయో చూడటానికి సిద్ధంగా ఉండండి. చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు దూరిని అవుతున్నా. బుట్టలో ఏది మరి ఒకటి పడ్డాయో రెండు పడ్డాయో కానీ తెగ ఊగుతుంది, తెగ ఎగురుతున్నాయి ఏందో మరి అసలు అర్థం కావట్లా. చూద్దాం ఈ బుట్టలో ఎన్ని చేపలు పడ్డాయో. తాడేందో చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఈ బుట్టలో కూడా ఒకటి రెండు చేపలు అయితే ఉన్నట్టుగా కనపడుతున్నాయి. మరి ఏమేం చేపలు ఉన్నాయో చూడాలి. లోతు బాగా తక్కువలో ఉంది ఈ బుట్ట అయితే, మరీ దారుణంగా. కంప పట్టుకుంది. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో కూడా ఒకటి రెండు చేపలు అయితే పడ్డట్టుగా ఉన్నాయి. బుట్ట అయితే కదిలాడుతుంది. చూద్దాం ఈ బుట్టలో ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం. చూడటానికైతే సిద్ధంగా ఉండండి. అయ్యమ్మా! బాబు, చిన్న చేపలు పెద్ద చేపలు అన్నీ కలిపి పడ్డాయి. బుట్ట కూడా లైట్గా కదిలాడుతుంది. మరి చేపలు ఏం కలవలేదు. బుట్టలు కూడా పడ్డాయి చేపలు ఒక రకంగా. చూద్దాం, ఇక్కడైతే ఇంకొక బుట్ట ఉంది. ఈ బుట్టలో మనకి ఏమేం చేపలు పడ్డాయో చూడాలి. మీరైతే సిద్ధంగా ఉండండి. అసలు ఏ బుట్ట అసలు కదిలి మెదిలాడినట్లేదు. వావ్, వాళ్ళకి చేప అయితే పడింది ఇందులో. అయ్యయ్యయ్యా బాబు, గురవాలగ చేప పడి ఇందులో పడ్డ గురక చేపలు మొత్తాన్ని తినేసింది. ఒక్క గురక చేప కూడా లేదు ఇందులో. అసలు ఎముకలు ఉన్నాయి ఒక చేపకైతే, మొత్తాన్ని తినేసింది వాలగ చేప పడి. పర్లేదు, అదైతే చిక్కకపోయింది, ఉండిపోయింది అది. అది పోవడానికి ఇక ప్లేస్ లేదు. లేకపోతే గురక చేపలు మొత్తాన్ని తినేసింది అది. అమ్మో. వాలగ చేప బాగా పడింది. పడి అసలు దాంట్లో ఉన్న గురక చేపలు మొత్తాన్ని తినేసింది. బుట్టలో ఉన్న గురక చేపలు మొత్తాన్ని తినేసింది. కానీ బందీ అయిపోయింది. పెద్దది వాలగ చేప. మీకు వీడియోలో చిన్నగానే కనపడచ్చు. వామ్మో దూకిపోయేది ఇది. దీన్ని దూకిద్ది ఇది. దీంట్లో పడద్దా అది. ఇంకా అడిగి పోతాం, ఇంకా అడిగి పోతాము. చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూద్దాం. ఒక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్ట కాక ఇంకొక బుట్టే ఉంది. చేపలు అసలు ఉన్నాయో లేవో తెలియదు కానీ కదిలి మెదిలాడతలేదు అసలు చేపలు. చేపలు ఉన్నాయిలే కానీ చిన్న చేపలు. అన్ని బుడ్డ చేపలే పడ్డాయి. మొత్తం కృష్ణానదిలోకి వదిలేద్దాం.
లాస్ట్ బుట్ట. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూద్దాం. ఈ బుట్టలో కూడా చేపలు అయితే ఎలకేస్తున్నాయి. మరి చిన్న చేపల పెద్ద చేపల అర్థం కావట్లా. బుట్టలు అయితే కొద్దిగా ఎక్కువగానే ఊగుతుంది. లాస్ట్ బుట్ట చూద్దాం అసలు ఏం చేపలు పడ్డాయో చూడటానికైతే సిద్ధంగా ఉండండి రా. అమ్మా యో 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 యో. బుట్ట అసలు కిటకిటలాడింది. కృష్ణానదిలో ఉన్న బుట్టలన్నీ తీసేసామన్నమాట. కొన్ని చేపలు అయితే పడ్డాయి ఈరోజు. మనకి ఏం చేపలు పడ్డాయో చూపిస్తాను. ఈ రోజు అయితే ఒక 2 కొరమేన్లు, ఒక వాలిగ చేప, గుర్రక చేపలు అయితే పడ్డాయి. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో మనకు పడిన చేపలు, ఓ కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి, మామూలు గుచ్చుకోవట్లేదు, చూపిస్తాను. వాలిగ చేప కూడా పడింది. ఇదైతే దూకిపోతుందని చెప్పి నేను కట్టేశాను, తీస్తాను ఇప్పుడు వాలిగ చేప. అలాగే ఇది ఇక్కడ ఒక కొరమేను ఉంది, ఇక్కడ ఒక కొరమేను కూడా ఉంది, అది అక్కడ ఒక కొరమేను ఉంది. దూకిపోతున్నాయి, ఎగిరి కాళ్ళ మీద పడుతున్నాయి. ఇట్లా నోట్లో ఏలు పెట్టుకుంటేనే ఇది మాట అంటది, లేకపోతే అసలు ఇది మాట ఉందో, ఎగిరి ఎగిరి పడతా ఉంటుంది. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన బుట్టల్లో చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో అయితే చేపలు అయితే కొంచెం ఒక రకంగా పర్వాలేదు. చాలామంది వలలు అయితే వేస్తున్నారు, బుట్టలు పెట్టే వాళ్ళు తక్కువ. చూద్దాం, బుట్టలు కూడా కొంతమంది బాగానే పెడుతున్నారు, బుట్టలకు కూడా పడుతూనే ఉన్నాయి, వలలకు కూడా పడుతూనే ఉన్నాయి. నీళ్ళు అయితే కొంచెం కొంచెం నిదానంగా తగ్గుతున్నాయి అనమాట, బాగా స్పీడ్గా అయితే తగ్గట్లేదు. నిదానంగా తగ్గుతుంటే మాత్రం చేపలు పడతాయి. ఒక్కసారిగా నీళ్ళు తగ్గితే మాత్రం చేపలు పడవు, అలికిడి మీద ఉంటుంది చేప. అయితే పర్వాలేదు, కొంచెం ఈరోజు కూడా చేపలు అయితే పడ్డాయి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు ఐరన్ బుట్టలో నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. ఐరన్ బుట్టలో ఎక్కువగా గురక చేపలు అయితే ఎక్కుతాయి. కానీ ఆ గురక చేపలను తినటానికి ఇలాంటి వాలిగ చేపలు, ఇదిగో ఇలాంటి కొరమైన చేపలు అయితే లోపలికి ఎక్కుతాయి. లోపలికి ఎక్కి ఆ గురక చేపలు మొత్తాన్ని తినేసి ఆ తర్వాత ఇది కూడా బందీ అయిపోతుంది లోపల. వాలిగ చేప పొడుగ్గా ఉంటుంది, కానీ దీని మాంసం మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. వాలిగ చేప ఇది దీని మూత అంతా పగలగొట్టుకుంది చూడండి. వాలిగ చేప బుట్టలో పడి దీని మూత అంతా పగలగొట్టుకుని బందీ అయిపోయింది.
కొరమీన చేప ఇది. ఇది కూడా మామూలుగా ఉండదు టేస్ట్. కొరమీన అంటేనే అసలు మంచి రేటు కదా కొరమీన చేప. దీన్ని మెడక ఎరగొట్టా, అందుకే కదిలి మెదిలి ఆడుకుంది, లేకపోతే అసలు మనకు అలిం కాదు ఇది. కొరమీన చేప, ఇది పూమీన చేప. మరి రెండు ఒకే రకంగా ఉంటాయి, ఈ రెండిట్లో డిఫరెంట్ తెలియదు నాకు. ఓకే, ఈరోజు పడిన చేపలు అయితే ఇయే. ఇగో చూస్తున్నారు కదా మీరు, ఈరోజు మనకు పడిన చేపలు అయితే ఇయ్యనమాట. కృష్ణానదిలో ఏమేం చేపలు పడుతున్నాయో రోజు చూపిస్తాను. మరొక కొత్త వీడియోతో మరలా మనం అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది అనమాట.